Good morning guys, KSR Datavizon Telugu YouTube channel స్వాగతం. మనం ఈరోజు మీకు అందరికీ తెలిసిందే, కేఎస్ఆర్లో మనకి ప్రతి నెల కొత్త కొత్త కోర్సెస్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఎవ్రీ బ్యాచ్, ప్రతి కోర్సు కూడా ఒక కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తాం ఎవ్రీ మంత్ మనకి. అలాగే ఈ మంత్లో ఏప్రిల్లో మనకి కొన్ని కొత్త కోర్సెస్ స్టార్ట్ చేయబోతున్నాం. మనం ప్రతి కోర్సు కూడా ఒక 5 సెషన్స్ మీరు లైవ్ సెషన్స్ అటెండ్ అయ్యి మీకు ఆ సెషన్స్ బాగా అనిపించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మన ట్రైనర్ తోటి, మెంటర్స్ తోటి అండ్ నాతోటి కూడా డైరెక్ట్గా మాట్లాడి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకొని మీకు అంతా నచ్చిన తర్వాత మాత్రమే ఆ కోర్సు జాయిన్ అవ్వచ్చు. సో అలాగా ఆ కోర్సెస్ జాయిన్ అవ్వడానికి మనం ఎలా ఎన్రోల్ చేసుకోవాలి ఏంటి అనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ముందుగా అందరికీ ఉగాది అండ్ రంజాన్ శుభాకాంక్షలు. సో వరుసగా వచ్చిన ఈ ఫెస్టివల్స్. సో ఈ ఉగాది తర్వాత మన అందరికీ తెలిసిందే తెలుగు వాళ్ళకి న్యూ ఇయర్ ఇది. సో ఈ న్యూ ఇయర్లో మనకి నూతన సంవత్సరంలో ఏ ఏ కోర్సెస్ మీరు అప్స్కిల్ అయితే మనకి బెటర్ ఏంటి, ఆ కోర్సెస్ ఎవరికి ఎలా పనికొస్తాయి అనేది కూడా మనం ఇందులో తెలుసుకుందాం. సో మీరు జస్ట్ డైరెక్ట్గా గూగుల్కి వెళ్ళండి, KSR Data Vision అని టైప్ చేయండి. సో మన వెబ్సైట్ వస్తుంది మీకు ఇక్కడ. సో ఇందులో మన కోర్సుకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది. ఒకవేళ మీరు ఇంటర్వ్యూస్కి ఏమైనా ప్రిపేర్ అవ్వాలంటే ఈ బ్లాగ్స్లో ఉంటుంది. అలానే మీరు సైన్ ఇన్ అవ్వండి, డైరెక్ట్గా కోర్సులోకి వెళ్ళిపోదాం మనం. మీకు ఆల్రెడీ కనుక అకౌంట్ ఉంటే సైన్ ఇన్ అవ్వండి, అకౌంట్ లేకపోతే క్రియేట్ న్యూ అకౌంట్లోకి తీసుకొని న్యూ అకౌంట్ని క్రియేట్ చేసుకోండి. నాకు ఆల్రెడీ అకౌంట్ ఉంది కాబట్టి నేను డైరెక్ట్గా నా మెయిల్ ఇస్తున్నాను, mahesh@gmail.com. So and password. Okay, ఇది నా డైరెక్ట్గా నా డాష్ బోర్డ్కి తీసుకెళ్ళిపోతుంది. ఇక్కడ నాకు చాలా కోర్సెస్ ఉండటం వల్ల నాకు ఇలా చూపిస్తుంది. ఇప్పుడు కూడా నాకు ఒక ట్రైనర్ క్లాస్ జరుగుతుంది సాటర్డే. సో ఇక్కడ జాయిన్ now button, దీని మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా నా క్లాస్లోకి తీసుకెళ్ళిపోతుంది. అలా కాకుండా ఇప్పుడు నేను ఫ్రీ కోర్సెస్ని అంటే first 1 week trial session enroll చేసుకుందాం అనుకుంటున్నాను కాబట్టి డైరెక్ట్గా ఎక్స్ప్లోర్ కోర్సెస్కి వెళ్ళండి. అక్కడ మీకు free sessions, paid sessions, upcoming sessions, ongoing, self paced ఉంది. సెల్ఫ్ పేస్డ్ మీద మనం హానెస్ట్గా ఎక్కువ ఫోకస్ చేయలేదు. బట్ ఈ సంవత్సరం కొన్ని క్లాసెస్ని సెల్ఫ్ పేస్డ్ తెద్దాం అనుకుంటున్నాం. బట్ మనం ఇప్పుడైతే అప్కమింగ్ సెషన్స్ మీద క్లిక్ చేద్దాం. మీరు అప్కమింగ్ సెషన్లో చూసి ఉంటే data analytics with power bi, data science and generative AI, multi cloud data engineering, power platform, Snowflake with AWS. ఈ 5 కోర్సులు మాత్రమే మనం ఏప్రిల్లో స్టార్ట్ చేస్తున్నాం. ఈ లింక్డ్ఇన్ సెషన్స్ ఎవ్రీ వీక్, మన ఎవ్రీ మంత్ కొత్త కొత్త మెంటర్స్ తోటి తీసుకుంటుంటాం. డెవాప్స్ అయితే ఆన్ గోయింగ్ వెళ్తుంది. ఇది ఒక రియల్ ఎస్టేట్ హ్యాకథాన్ ప్రాజెక్ట్, ఇంకా ఒక 4-5 డేస్ టైం ఉంది దీనికి, అందుకని ఇంకా దీన్ని ఉంచాము. ఇది మనం సన్ రైజ్ ఇన్ఫ్రా ప్రాపర్టీస్ అని చెప్పి ఒక హైదరాబాద్ బేస్డ్ కంపెనీతో మనకి అఫీషియల్ టైఅప్ ఉంది. వాళ్ళ యాక్చువల్ డేటా సెట్ తీసుకొని అనాలిసిస్ చేస్తున్నాం. ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు, విన్నర్స్కి గూడ్స్ కూడా వస్తాయి. సో మనం రెగ్యులర్ టాపిక్ వెళ్ళిపోదాం. సో మొత్తం 5 కోర్సెస్ అనుకున్నాం కదా, అందులో మనకి ఏప్రిల్ 7th అంటే the latest course వచ్చేసి data science with generative AI. ఇది బోత్ ఫ్రెషర్స్ అండ్ ఎక్స్పీరియన్స్డ్ ఇద్దరికీ పనికి వస్తుంది. ఎవరైతే మనం జెన్ఏఐ ఇప్పుడు నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఆల్రెడీ మీకు కొంత ఐడియా ఉంటుంది, వాళ్ళు కూడా జాయిన్ అవ్వచ్చు. లేదు కంప్లీట్ ఫ్రెషర్స్, అంతకుముందు ఎటువంటి ఐడియా లేదు, జస్ట్ బీటెక్ అయిపోయింది, వాళ్ళ నుంచి ఒక 10 years experience ఉన్న వాళ్ళ వరకు ఎవరికైనా ఈ కోర్సు బాగా సెట్ అవుతుంది. జెన్ఏఐ నేర్చుకుందాం అనుకునే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ అనేది మ్యాటరే కాదు ఇక్కడ. సో ఫ్రెషర్స్కి జాబ్స్ వచ్చినాయి రీసెంట్గా. కాకపోతే కొంచెం ఇంటర్న్షిప్తో ట్రై చేస్తే బెటర్ ఆపర్చునిటీస్ ఉంటాయి. మనం కూడా కోర్స్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇంటర్న్షిప్ ప్లాన్ చేస్తున్నాం. దాని ఎక్కువ వివరాల కోసం, ఆ ఇంటర్న్షిప్ డీటెయిల్స్ కోసం మా టీంకి కాల్ చేయండి, వాళ్ళు మీకు గైడ్ చేస్తారు. ఓకే, ఇక్కడ నేను ఆల్రెడీ ఎన్రోల్ చేసుకున్నాను కాబట్టి నాకు యాక్సెస్ కోర్స్ అని వస్తుంది. మీకైతే ఎన్రోల్ now అని వస్తుంది. దీని మీద క్లిక్ చేసి మీరు డైరెక్ట్గా క్లాస్ని ఎన్రోల్ చేసుకోవచ్చు. సో క్లాస్ రికార్డ్స్ ఆ మంత్లో అప్పుడు చూపిస్తాయి. ఏప్రిల్లో మనకు స్టార్టింగ్ ఉన్న డేట్స్ అవన్నీ అప్పుడు చూపిస్తే మీరు డైరెక్ట్గా జాయిన్ అయిపోవచ్చు. Right, explore courses. So upcoming sessions. So మనకి జనరేటివ్ ఏఐ అయితే 7th ఏప్రిల్ స్టార్ట్ అవుతుంది. 7th ఏప్రిల్ తర్వాత నెక్స్ట్ ఉన్న బ్యాచ్ మనకి వచ్చేసి 14th ఏప్రిల్ కూడా ఒక బ్యాచ్ ఉంది. అది స్నోఫ్లేక్ విత్ AWS. ఈసారి ఇందులో మనకి సీక్వెల్, స్నోఫ్లేక్, AWS, DBT, మెటీలియన్ కూడా కొత్తగా యాడ్ చేసాం. అండ్ పైథాన్ యాజ్ యూజువల్గా పైథాన్ ఉంటుంది. ఇది కూడా మీరు ఒక 1 వీక్ అటెండ్ అవ్వచ్చు. ఇప్పుడు ఆల్రెడీ డేటా అనలిస్టులుగా పనిచేస్తున్న వాళ్ళు, లేదు కొత్తగా కోర్సు నేర్చుకుందాం అనుకుంటున్న వాళ్ళు, డేటా ఇంజనీర్గా పనిచేస్తూ స్నోఫ్లేక్ యాడ్ చేసుకుందాం అనుకుంటున్న వాళ్ళు, power bi మీద చేస్తున్న వాళ్ళు, మీకు అప్స్కిల్లింగ్ పరంగా Snowflake one of the best option అండి డేటా ఇంజనీరింగ్తో పాటు. ఇది కూడా డేటా ఇంజనీరింగే, Snowflake with AWS data engineering. So ఇది వచ్చేసి మనకి సాగర్ అనే ట్రైనర్ ట్రైన్ చేస్తారు. ఇది మనకి ఏప్రిల్ 14th నుంచి మీరు ఎన్రోల్ చేసుకోవచ్చు. ఆ క్లాస్ డీటెయిల్స్ అవన్నీ మీకు ఇక్కడ ఉన్నాయి. మీరు 1 వీక్ ట్రై చేసి మీకు నచ్చితేనే ఈ కోర్స్ అన్నింటినీ మనం కంటిన్యూ చేసుకోవచ్చు. రైట్. తర్వాత స్నోఫ్లేక్ తర్వాత మనకు ఉన్న నెక్స్ట్ కోర్స్ వచ్చేసి మల్టీ క్లౌడ్ డేటా ఇంజనీరింగ్. ఇది అజూర్ డేటా ఇంజనీరింగ్ అనే చెప్పొచ్చు, కానీ AWS and GCP కూడా అడిషనల్గా యాడ్ చేస్తున్నాం. మెయిన్ అజూర్ ఉంటుంది, తర్వాత క్లౌడ్లో మల్టీ క్లౌడ్స్లో అంటే AWSలో ఎలా వర్క్ ఉంటుంది, GCPలో ఎలా ఉంటుంది అనేది ఇందులో గైడ్ చేస్తారు. దీంతో పాటు CI/CD pipelines deployment. Course duration ఇది హ్యూజ్ అండి, ఆల్మోస్ట్ ఒక 5 months పడుతుంది. ఇందులో మీకు SQL, Python, PySpark, big data, Hadoop, అజూర్లో data factory, Databricks, data lakes, Synapse. ఒక 4-5 years experience పెట్టుకొని ఒక 30 lakhs package expect చేస్తున్న వాళ్ళకి కూడా చాలా పర్ఫెక్ట్గా సూట్ అయ్యే కోర్స్ ఇది. అండ్ సంతోష్ గారు తీసుకుంటారు దీన్ని, మీకు చాలా మందికి సంతోష్ గారు తెలిసే ఉంటారు. సో ఈ సెషన్స్ తోటి యుఎస్, ఇండియా ఉన్న వాళ్ళకి, యుఎస్లో ఉన్న వాళ్ళకి, అబ్రాడ్లో ఉన్న వాళ్ళకి, పర్టికులర్గా యుఎస్, కెనడా అండ్ యూకేలో ఉన్న వాళ్ళకి మంచి పే కావాలి అనుకుంటే డేటా ఇంజనీరింగ్ అనేది one of the best course అండి. పర్ ఇయర్ ఇండియాలో అయితే నేను చూసిన హైయెస్ట్ ప్యాకేజ్ 47 lakhs మన స్టూడెంట్స్కి. యూఎస్లో అయితే up to 3 lakhs per annum, 3 lakhs USD per annum చూశానండి. అది అగైన్ ఇండివిజువల్ క్యాపబిలిటీస్ని బట్టి, వాళ్ళ ఓవరాల్ ఎక్స్పీరియన్స్ని బట్టి ఉంటుంది. బట్ హైయెస్ట్ పెయిడ్ తీసుకోవడానికి ఉన్న కోర్సుల్లో ఇది ఒకటి one of the best course ఇప్పుడు. రైట్. సో మనకి ఇప్పుడు data science అండ్ జనరేటివ్ అయిపోయింది, Snowflake data engineering and multi cloud data engineering, 3 courses. And 2 more courses వచ్చేసి మనకి Power Platform and Power BI. So recent డేస్లో మీరు కనుక చూస్తే పవర్ ప్లాట్ఫామ్కి చాలా హ్యూజ్ డిమాండ్ పెరుగుతుంది. దీన్ని ఇంద్రజిత్ సింగ్ గారు తీసుకుంటారు. ఇందులో power bi ఉంటుంది, Power Apps, Power Automate, Copilot Studio and Power Virtual Agent, Dynamic 365 integrations, SharePoint integrations కూడా ఇందులోనే కవర్ అవుతాయి మనకి. రైట్. సో టోటల్ డ్యూరేషన్ ఈ కోర్స్కి వచ్చేసి మనకి అరౌండ్ 4 months పడుతుంది. 4 months duration ఉంటుంది పవర్ ప్లాట్ఫామ్ కి. కరెక్ట్ గా 90 lectures, around 80 lectures only technical, ఒక 10 లెక్చర్స్ రెజ్యూమ్ ప్రిపరేషన్ మీద లేదంటే అడిషనల్ కెరీర్ గైడెన్స్ మీద ఉంటే టోటల్ 90 లెక్చర్స్ పడతాయి పవర్ ప్లాట్ఫామ్ కి. ఓకే, ఇది కూడా అలానే మీరు ఎన్రోల్ చేసుకొని ఇక్కడ ఎన్రోల్ నా ఉంటుంది. నాకు ఆల్రెడీ ఎన్రోల్ చేసుకోవడం వల్ల యాక్సెస్ అని వస్తుంది. మీరు ఎన్రోల్ బటన్ క్లిక్ చేస్తే ఎన్రోల్ చేసుకోవచ్చు. సో రెగ్యులర్గా మనకి యాక్చువల్ కోర్స్ ఎప్పుడు ఉండే KSRలో ఉండే common course Power BI. It's data analytics with Power BI. Only SQL and Power BI నేర్చుకుంటే ఖచ్చితంగా ఒక్క కాల్ కూడా వచ్చే అవకాశం లేదు ఇప్పుడున్న పరిస్థితుల్లో. సో మనం అందుకనే దీన్ని లెంతీ టాపిక్స్ తీసుకోవాల్సి వచ్చింది. SQL, Power BI, Azure and Fabric, ఈ 4 టాపిక్స్ కవర్ అవుతాయి. మనకి ఇంకొక ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే మనకు మైక్రోసాఫ్ట్తో ఉన్న పార్ట్నర్షిప్ వల్ల, మనకున్న లైసెన్సెస్ వల్ల ప్రతి స్టూడెంట్కి పవర్ బిఐకి, పవర్ యాప్స్కి, పవర్ ఆటోమేట్కి లైసెన్స్ ఇస్తాం. అండ్ రీసెంట్గా స్నోఫ్లేక్ వాళ్ళకు కూడా మెటీరియల్ కోసం లైసెన్స్ ప్రొవైడ్ చేస్తున్నాం. 14 days trial. ఇంతకు ముందు వరకు ఆ ట్రయల్ అందరికీ ఉండేది, కానీ ఇప్పుడు ఓన్లీ ఆర్గనైజేషన్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రమే ట్రయల్ వర్షన్ వస్తుంది. సో దానికోసం ప్రతి స్టూడెంట్కి మనకి ఎగ్జాంపుల్ మీరు జాయిన్ అయ్యారంటే mahesh@ksr.com, sagar@ksr.com, suresh@ksr.com ఇలాగా మీకు ప్రతి ఒక్కరికి ఒక మెయిల్ ఐడి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ మెయిల్ ఐడి తోటి మీరు Power BI license, Power Apps license, Fabric license, Outlook and Teams license కూడా మీకు యాక్టివేట్ అవుతుంది. ఈ మెటీరియల్ కోసం కూడా ఏదైనా ఒక ఆర్గనైజేషన్ అకౌంట్ ఉంటే మాత్రమే మెటీరియల్ ఇప్పుడు యాక్టివేట్ చేస్తున్నారు. దానికోసం స్నోఫ్లేక్ వాళ్ళకు కూడా ఈ లైసెన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఈ మంత్ నుంచి. సో ఈ 5 కోర్సెస్ని మీరు చెక్ చేసుకోండి. మీకు ఏ కోర్స్ మీకు సూట్ అవుతుందో మా మెంటర్స్ తోటి మాట్లాడండి. మీకు కంఫర్ట్ని బట్టి మీకు ఏ కోర్స్ సూట్ అవుతుంది అనేది మా టీము సజెస్ట్ చేస్తారు. మీరు కొంత ఎంక్వైరీ చేసుకోండి, దాన్ని బట్టి మీరు ప్రొసీడ్ అవ్వచ్చు. దీంతో పాటు ప్లేస్మెంట్ సపోర్ట్కి వచ్చేసరికి రెగ్యులర్గా మనకి ప్లేస్మెంట్ రిలేటెడ్ అసిస్టెన్స్ ప్రోగ్రామ్స్ జరుగుతూనే ఉంటాయి. వీక్లో కనీసం ఒక 2 to 3 లెక్చర్స్లో తీసుకుంటారు. మీరు కోర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా మీకు కాల్స్ రాకపోయినా, ఇంటర్వ్యూ షెడ్యూల్ అవ్వకపోతున్నా, షెడ్యూల్ అయిన ఇంటర్వ్యూ క్లియర్ చేయలేకపోతున్నా, మీకు ఉన్న ఇలాంటి ఎటువంటి ప్రాబ్లమ్స్ గురించి అయినా ఓపెన్గా మీరు సెషన్లో జాయిన్ అయ్యి మాట్లాడవచ్చు అనమాట. అది మండే వచ్చేసి 11 o'clockకి, వెడ్నెస్డే 4 o'clockకి అండ్ ఫ్రైడే ఈవినింగ్ 7 PMకి తీసుకుంటాం సెషన్. ఎందుకంటే ఓవరాల్గా మనకు అన్ని రీజియన్స్లో ఉన్న వాళ్ళని కవర్ చేయడం కోసం. మీరు కోర్స్ అయిపోయిన తర్వాత కూడా మీకు ఎటువంటి టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, లేదంటే మీకు ఇంటర్వ్యూస్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా మీరు ఆ కాల్ జాయిన్ అయ్యి హ్యాపీగా అడిగేసేయచ్చు. దాంతోపాటు రెగ్యులర్గా మేము ఎక్స్పర్ట్ తోటి, ఎగ్జాంపుల్ ఇక్కడ శశాంక్ గారితో లింక్డ్ఇన్ సెషన్ తీసుకున్నాం. అలానే ఈ వీక్ మంత్లో ఇంకొక ఎక్స్పర్ట్ తోటి సెషన్ తీసుకుంటాం. రెజ్యూమ్ బిల్డింగ్ మీద కొన్ని సెషన్స్ ఉంటాయి. హెచ్ఆర్స్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి కొన్ని సెషన్స్ తీసుకుంటుంటాం. Every month new sessions, new topics తీసుకుంటూనే ఉంటాం. దాంతోపాటు ఈ హ్యాకథాన్స్, ఈసారి మంత్లో మనం మిగతా ఇప్పటి వరకు అయితే డేటా అనలిటిక్స్ మీదే ఉన్నాయి hackathons, but next data engineering మీద కూడా హ్యాకథాన్స్ కండక్ట్ చేయడానికి ప్లాన్ చేసుకుంటున్నాం. సో ఈ న్యూ ఇయర్లో మన తెలుగు సంవత్సరాదిలో మీరు ఎలా అప్స్కిల్ అవుదాం అనుకుంటున్నారు ఏంటనేది మీరు ప్లాన్ చేసుకొని, మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మా టీంని అప్రోచ్ అయ్యి మీరు కెరీర్ గైడెన్స్ తీసుకొని మీకు నచ్చిన కోర్సులో జాయిన్ అవ్వండి. సో కెరీర్కి కొంచెం ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే ఎప్పటికప్పుడు కొత్తగా అప్డేట్ అవ్వకపోతే పరిస్థితులు బాగాలేవు. మనకు బాగానే ఉంది కరెంట్ కంపెనీలో 10 లక్షల శాలరీ వస్తుంది అనుకుంటే ఫ్యూచర్లో అదే మనకి థ్రెట్ అవ్వచ్చు. ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉండాలి. సో మీ కెరీర్కి తగినట్టుగా ప్లాన్ చేసుకోండి. ఫస్ట్ 5 సెషన్స్ చూడండి, మీకు నచ్చితేనే మీరు జాయిన్ అవ్వచ్చు. క్లాస్లో చూద్దాం గైస్. Thank you.